జై శ్రీరామ్. పిల్లలు, మీకు ఈజీగా చేసుకునేలాగా అమ్మవారు డెకరేషన్ ఎలాగనేది చూపిస్తాను నేను. ఇప్పుడు ట్రైల్ వేసి చూపిస్తాను అనమాట. బియ్యం పల్లెలో వేసుకోవాలి, ఇలా బిందె పెట్టుకోవాలి, దానిపైన ఈ చెంబు పెట్టుకోవాలి, అంటే ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇంకా చిన్నగా కర్ర ఉంటే తీసుకోండి, లేదంటే వెండి కూడా అమ్ముతున్నారు ఇలా పెట్టుకునేలాగా కలసానికి, అదైనా తీసుకోవచ్చు. ఇలా కలసం పైన పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకోవాలి. అంటే మీకు శాంపిల్ కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. ఇలాగా తాళ్ళు ఇలా ఉంచుకొని ఈ కొబ్బరికాయకి ఇలా కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే బొమ్మ సో అమ్మవారి పేస్ అలా కట్టేసుకోవాలి. కట్టుకుండాక ఇవి పూల దండలు మంచిగా కట్టు. జై శ్రీరామ్. మీకు ఇప్పుడు పువ్వులతో డెకరేషన్ పెట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే శారీ కట్టాలంటే కట్టలేరు కదా, కష్టం. కట్టగలరు కానీ చాలా టైం పడుతుంది, ఇద్దరు ఉండాలి. కాబట్టి నేను ఇప్పుడు మీటర్ బ్లౌజ్ పీసులతోని చీర కట్టే టైప్గానే నేను పెట్టి చూపిస్తాను. మీరు అలా ట్రై చేసుకోండి. అంటే సింపుల్గా, రెండు సింపుల్గా పెడుతున్నాను నేను, మీకు వీలయ్యేలాగా. జాకెట్ ముక్క చూడండి, ఇలాగా పొడుగ్గా రెండు మడతలు పెట్టుకోండి. ఇలాగా మన చీర కుచ్చులాగానే పెట్టేటప్పుడు ఇవ్వండి, మనం చీర కుచ్చులు సమానంగా ఇలా పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ ఇవ్వండి ఇలా క్లిప్ పెట్టేసుకుంటే మీకు కుచ్చులు ఇంకేమి జరగవు అనమాట. ఇలా ఇలా పొడవు చూసుకొని దారం ఇలా పెట్టుకొని ఇగో ఇలా ఇలా మడత పెట్టండి. ఇలా మడత పెట్టి ఇంక ఇలా కట్టేసుకోవడమే. వెనక్కి కట్టేసాం కదా, ఇప్పుడు కుచ్చులు సరి చేసుకోవాలి ఇలాగనే. ఇగోండి ఇలా ఇలా పొడుగుని మడత పెట్టుకోవడమే. ఇలా మడత పెట్టాక ఇగోండి ఈ రకంగా పెట్టాలి. ఇలా చూసుకోండి, ఇలాగా ఇలా పెడితే ఇది బ్యాక్ సైడ్కి వస్తుంది అనమాట. ఇలా వేసాం కదా, ఇక్కడ ఇలా ఏం చేయాలంటే క్లిప్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా ఇదిగోండి ఇలా ఇలాగ కానీ ఇలా క్లిప్ కనబడకుండా పెట్టేసుకోవచ్చు. లేదా ఇత్తడి పిన్నిసులు తీసుకోండి, ఇత్తడి పిన్నిసులు తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇదిగోండి ఇలా పువ్వులు ఏవైనా తేలిగ్గా ఉన్న పువ్వులు, సంపంగి పువ్వులు కానీ కనకాంబరాల పువ్వులు కానీ అవి తేలిగ్గా ఉంటాయి కాబట్టి ఆ తేలిగ్గా ఉన్న పువ్వులు పెట్టుకోండి. ఇదిగోండి పెట్టేసుకుంటే సరే. ఇలా చూడండి, పువ్వులతో డెకరేషన్ చూపెట్టాను ఇప్పుడే. ఇప్పుడు ఇలా అనమాట, అంటే చీర కట్టానన్న ఫీలింగ్స్. ఇవ్వండి చూడండి అమ్మ ఎంత ముద్దుగా ఉన్నారు. ఇప్పుడు శ్రావణ మాసం కొత్త పెళ్లి కూతుర్లు ఉంటారు, వాళ్ళకి చదువుకొని చదువు ఆడవాళ్ళు ఉండి ఇలాంటివి చేయలేరు కాబట్టి అందుకే నేను వాళ్ళ కోసం నేను సింపుల్గా పెడుతున్నాను అనమాట. సింగిల్గా ఉన్న వాళ్ళ కోసం కూడాను. అది ఇద్దరు ఉండాలమ్మా, పూజ అంటే ఇద్దరు ఉండాలి. లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
వడ్డానంగానే ఉందనుకోండి, ఇలా పెట్టేసుకున్నారనుకో వడ్డానం ఇక్కడ ఇలా నొక్కుతుంది. నొక్కేటప్పటికి మీకు నడుము సేపు వస్తుంది అన్నమాట. ఇలాగా మీకు చాలా అందంగా ఉంటుంది. మీకు.